అందరికీ నమస్కారం. Welcome to Vastu Vani. ఇవాళ మన ముందు ఉన్నారు ప్రముఖ నిపుణులు రవికుమార్ గారు. ఆయనని వాస్తు గురించి మరికొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
స్థానబలం వల్ల ప్రేక్షకులకు అంటే ప్రజలకు వచ్చే ఫలితం ఏంది, నష్టాలేంది, ఇంకా ఆ స్థలంలో బలం ఉందని మీకు ఎలా తెలుస్తుంది, అక్కడే స్థిరపడాలి అని మీకు ఎలా తెలుస్తుంది?
మంచి క్వశ్చన్ అమ్మా. స్థాన బలము అంటే ఒక నాలుగు రోడ్ల కూడలి అంటే చౌరస్తా అంటారు కదా, నాలుగు రోడ్లు ప్లస్ లాక్ అవుతుంది కదా, అక్కడ ఎనిమిది దిక్కులు వచ్చేస్తాయి. అక్కడ
ఉమ్.
ఎనిమిది దిక్కులు ఏర్పడతాయి. అక్కడ ఎనిమిది దిక్కులు అంటే అక్కడ స్థానం ఒక నాలుగు రోడ్ల కూడలి ఏర్పడింది, ఒక రోడ్ ఏర్పడింది అంటే భగవంతుడి నిర్ణయంతో జరుగుతాయి అమ్మా. రోడ్లు, ఈ కూడళ్ళు, ఆ దిక్కులు దిక్కులు అన్నీ ఏర్పడి భగవంతుడి నిర్ణయంతో జరుగుతాయి. ఆ ఎనిమిది దిక్కులలో ఎవరెవరు ఎక్కడ ఉండాలి అనేది ఇంపార్టెంట్. ఇట్లా దిక్కు దిక్కుకు ఒక్కొక్కరికి సెట్ అవుతుంది. ఆ స్థానంలో నీకు ఆగ్నేయం పనిచేస్తుంది. ఆగ్నేయం దిక్కులను మీరు స్థానం స్థలం మీరు తీసుకుంటే ఈజీగా కట్టగలుగుతారు. మీకు ఆగ్నేయం షూట్ అయితే అది ఎవరు చెప్పాలి? వాస్తు పండితులు చెప్పాలి. నీకు ఆగ్నేయం షూట్ అవుతుంది, నీకు పనికి వస్తుంది, నైరుతి మీకు పనికి వస్తుంది, ఈశాన్యం మీకు పనికి వస్తుంది, ఇట్లా వాయువు ఒకరికి పనికి వస్తుంది, ఒకరికి ఉత్తరం తూర్పు అన్ని దిక్కులు ఒక్కొక్కరికి ఒకరికి పనిచేస్తాయి. ఈ దిక్కులో మీరు ఉండాలి, ఈ దిక్కులో మీరు ఉండాలి అని చెప్పాలి. ఎవరు? వాస్తు పండితులు చెప్పాలి. లోపట మాయ ఏమీ జరగదు, నాలుగు గోడల మధ్య ఏం మాయ ఉండదు. ఈ పిల్లర్ ఇట్లుండొద్దు, ఈ గుమ్మానికి భీమ్ అడ్డం వచ్చేసింది, ఇవన్నీ వాళ్ళకి దోసింది. వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు ఇబ్బంది పడేటట్లు ఎంత చెప్తే అంత మంచి చెప్పిండని వాళ్ళు అనుకుంటారు ఇంటి వాళ్ళు. అట్లా మనం చెప్పేది లేదమ్మా. ఆకాశం నుండి దిక్కులు జనరేట్ అవుతాయి. ఆకాశం నుండి వచ్చే దిక్కులు మన ఇంట్లోకి వస్తున్నాయా లేదా చూసుకోండి. నీకు కావాల్సిన దిక్కు నీ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు మీకు రావాల్సిన దిక్కులు మీకు వస్తున్నాయి అని అంటేనే ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇక్కడ బాత్రూమ్ ఉండొద్దు, ఇక్కడ లాట్రిన్ ఉండొద్దు, ఇక్కడ అద్దం ఉండొద్దు, ఇక్కడ బెడ్రూమ్ ఉండొద్దు, ఇవి చెప్తా ఉంటారు కదా. దీని వల్ల వాళ్ళకు ఉపయోగమే ఉండదు, నష్టమే జరుగుతుంది. ఆ ఏ దిక్కు నుండి మీకు ఏ దిక్కు అయితే అవసరం ఉందో ఆ దిక్కు వస్తుంది అని అంటే దానికి ఎదురుగా మీకు ఏది అడ్డు లేకుండా పెట్టుకోండి. పూర్వం ఎట్లా ఉంటుండేది? వాకిలు ఉంటుండే, మధ్యలో డోరు, మధ్యలో డోరు ఉన్న ఇళ్ళకు మూడు దిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక తూర్పు డోర్, తూర్పు గుమ్మం ఉంది, తూర్పు గుమ్మంలో రెండు డోర్లు ఉంటాయి. రెండు డోర్లు ఓపెన్ చేస్తే ఈశాన్యం ఆగ్నేయం ఒక సైడ్ వస్తుంది, ఈశాన్యం ఒక సైడ్ వస్తుంది, తూర్పు ఒక సైడ్ వస్తుంది. మూడు దిక్కులు వచ్చేస్తుంది అట్లా. ఇట్లా మూడు దిక్కులు వచ్చే ఇంట్లో మూడు రకాల పర్సన్స్ ఉండొచ్చు, మూడు రకాల మనుషులు ఉండొచ్చు. అట్లా పూర్వం ఇప్పటి నుండి కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల నుండి మధ్యలో డోర్లే ఉంటాయి.
ఈశాన్యంలో డోర్లు పెడితే ఒక్కరికే ఉపయోగపడుతుంది. ఇంట్లో మూడు రకాల మనుషులు ఉన్నప్పుడు ఒక్క ఈశాన్యమే ఎట్లా పనిచేస్తుంది? ఆన్సర్ చేయాలి. నువ్వు అడుగుతున్న ప్రశ్నలు నాతో సమాధానం ఉంది. నువ్వు వంద ప్రశ్నలు అయి నేను సమాధానం చెప్తామ్మా. నీతో సబ్జెక్ట్ లేకపోతే సమాధానం రాదు. నాతో బలం లేకపోతే, నాతో సబ్జెక్ట్ లేకపోతే నేను ఆన్సర్ చెప్పలేను. నీటువంటి డిబేట్ కూడా చేయలేను, ఇటువంటి ఆన్సర్ కూడా చెప్పలేను. పది మంది పది ఇండ్లకి మనం వెళ్ళి చూద్దాము, బయటికి వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడదాము. వాళ్లకు నేను తొమ్మిది మందికి కరెక్ట్ చెప్పినా నన్ను యాక్సెప్ట్ చేయండి. వాస్తుశాస్త్రం మీద ఒక తప్పుడు సలహా ప్రపంచానికి వదిలేసిందమ్మా. ఇది వాస్తుశాస్త్రం అనేది ఫేక్, తప్పు. దిక్కులు, స్థలం, మనకొచ్చే దిక్కు కరెక్ట్ వస్తుందా అది చూసుకోండి. లోపల ఏం మాయ జరగదు, ఎవ్వరు ఏం చెప్పినా వినకండి. మీరు మీరు ఇప్పటికీ నష్టపోయారు చాలా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒక ఈశాన్యం మీ ఇంట్లో కలిసి ఉండే ఛాయిసే లేదు. గొడవలు, అన్నదమ్ములు ఫైటింగ్ చేయడం ఇవంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకు ఏదన్నా మీకు ఇంకా క్లారిటీ కావాలంటే నేను ఉపన్యాసాలు వేదికలకి ఉపన్యాసాలు ఇచ్చే అలవాటు నాకు లేదమ్మా. ప్రతి మనిషికి ఒక మూడు నాలుగు వేల మంది ఫోన్ బుక్లు ఉంటారు నాకు. వేల మందికి నేను సర్వీస్ చేసిన, వాళ్ళనే కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మీ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది కామెంట్ చేసిండ్రు. వాళ్ళకు ఫోన్ చేసి అడగండి, వాళ్ళకు ఒక మెసేజ్ పెట్టి నేను చెప్పింది కరెక్టా రాంగా అని చెప్పండి. ఒక్కరిద్దరు కాదు, వందల వేలల్లో ఉంటారమ్మా నాతో లబ్ధి పొందిన వాళ్ళు. ఇది వాళ్ళు కూడా రాబోయే కాలంలో వాళ్ళు కూడా వాళ్ళతో కూడా ఇంటర్వ్యూలు పెట్ట పెట్టే అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలంలో వాళ్ళ ఒపీనియన్ కూడా పబ్లిక్ అందించచ్చు.
సార్, మరి ఇప్పుడు స్థానబలం గురించి చెప్పారు కదా, ఇది కేవలం ఇంటికే ఉపయోగిస్తారా లేకపోతే వేరే వేరే వాటికైనా ఉపయోగిస్తారా?
ఇది స్థానబలం అంటే అన్నిటికీ పనిచేసే ఇది అమ్మా. ఇది భూమి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక దేశానికి ప్రధానమంత్రి ఉన్నాడు, ఒక ఒక భూభాగానికి అధిపతి, ఒక భూభాగానికి అధిపతి. వంద గజాల, వెయ్యి గజాల, లక్ష గజాల, ఒక రాష్ట్రమా, ఒక ఒక నియోజకవర్గమా, ఒక గ్రామ పంచాయత, దానికి స్థానబలం. ఆ స్థానానికి పర్ఫెక్ట్ మనిషినే చూజ్ చేస్తుంది భగవంతుడు. ఆ ఆ ప్లేస్కు సంబంధించిన మనిషికి అవకాశం కల్పిస్తాడు. ఇప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాలల్లో ఎట్లుంటుందమ్మా, ఓసారి గెలిస్తే ఓసారి ఓడిపోతారు, ఓసారి గెలిస్తే ఓసారి ఓడిపోతారు, ఓసారి కంటిన్యూ వస్తుంటారు. హుజూరాబాద్ లాంటి కంటిన్యూ ఎట్లా వస్తున్నారో అటువంటి నియోజకవర్గాలు చాలా ఉంటాయి.
దానికి పర్ఫెక్ట్ పర్సన్ ఉంటే ఆయన ఓడగొట్టేటోడే ఉండడు, ఆయన వదులుకుంటే పోతుంది. అది రాజకీయం గురించి రాబోయే కాలంలో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ మొత్తం ఒక నెల రోజులు చెప్పొచ్చమ్మా ఈ రాజకీయం గురించి, ఆ స్థాన బలం గురించి. అది అది చెప్తే ఇప్పుడు తెలంగాణ విడిపోయింది, ఆంధ్ర విడిపోయింది, రెండు దరిద్ర రాష్ట్రాలు అయినాయి. దీన్ని మార్చండి చూద్దాం. తెలంగాణను మంచి తెలంగాణ చెప్పండి, మంచి ఆంధ్రప్రదేశ్ చేయండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బాగుంది కదా ఆంధ్రప్రదేశ్కు, చంద్రబాబు నాయుడుకు సూపర్ ఉన్నాడు, నరేంద్ర మోడీ డెవలప్మెంట్ చేయండి చూద్దాం అంటే జరగదు. ఒక బా భూభాగాలు విడిపోయిన తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి చాలా మందికి చెప్పినా అది ఆ రాజకీయం గురించి ఈ సబ్జెక్టుల ఇప్పుడు కాకుండా అతి కొద్ది రోజుల్లోనే మనం వీళ్ళకు అర్థమయ్యేదని చెప్పొచ్చమ్మా. రాజకీయం గురించి ఇప్పుడే చెప్తే బాగుండదు, కొంచెం టైం తీసుకున్న తర్వాత చెప్తే ఆ స్థాన బలం అంటే ఎట్లుంటుంది అనేది చెప్పొచ్చు.
ఉమ్. మీరు ఇంకా వాస్తు గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆ, మన మన వాస్తువాణి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.